అందరికీ నా ఆత్మ ప్రణామములు. ఎవరో ఏదో అంటే బాధపడటం అజ్ఞానం. ఎవరో ఏదో అంటే ఆనందపడటం కూడా అజ్ఞానమే. అంటే మన ఆనందం మన జీవితంలో లేనట్లే. నిత్య జీవితంలో మనం ఎందరో వ్యక్తులను కలుస్తూ ఉంటాము, ఎందరో ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఈ మాటల వల్ల మనకి దుఃఖం కలిగింది అంటే అది అజ్ఞానమే. ఎందుకంటే మనము మన అంతరంలో ఆలోచన విధానంలో ఏదో తేడా ఉండబట్టే మనం బాధపడుతున్నాం. అలాగే ఎవరో ఏదో మాట్లాడితే ఆనందం కలిగింది అంటే ఆనందం మన చేతిలో లేనట్లు, ఇతరుల మీద ఆ ఆనందం ఆధారపడి ఉంది అని అర్థం అక్కడ. కాబట్టి మన ఆనందం మన చేతిలో ఉండాలి. మనలో ఎవరు ఎన్ని మాట్లాడినా మనలో ఎటువంటి ఆలోచనలు మార్పు రాకూడదు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా నిత్యము మనలో నుండే ఆనందమైన దుఃఖమైన వస్తుంది అని మనము గ్రహించాలి. దీనికి కారణం మన మనస్సే అని మనం గ్రహించాలి. అంతేకాని ఇతరుల మీద ఇతరుల వల్ల మనకి ఆనందం కానీ దుఃఖం కానీ కలుగుతుంది అంటే అది అజ్ఞానమే. మనము ఇతరుల మీద ఆధారపడుతున్నాము అంటే మనం వారికి బానిస అవుతున్నాము అని అర్థం. కాబట్టి ఒక్కసారి మీరు సరిచూసుకోండి. ధన్యవాదములు.